Hello friends, welcome to our channel maatamuchata. 1990లలో తన అందంతో టాలీవుడ్ను ఒక ఊపు ఊపేసింది నటి రంభ. కొన్నాళ్ల పాటు గ్లామర్ పాత్రలకు కేర్ ఆఫ్ అడ్రస్ అయింది. తెలుగుతో పాటు దక్షిణాది సినీ పరిశ్రమలన్నింటినీ కవర్ చేసింది. ఇక విజయవాడలో పుట్టి పెరిగిన రంభ అసలు పేరు విజయలక్ష్మి. అయినప్పటికీ సినిమాలోకి ఎంట్రీ ఇచ్చాక ఆమె తన పేరును రంభాగా మార్చుకుంది. ఈవీవి సత్యనారాయణ గారి దర్శకత్వంలో వచ్చిన ఆ ఒక్కటి అడక్కు ఆమె తొలి సినిమా. ఇక ఈ సినిమా ఆమె కెరీర్ని మార్చేసిందని చెప్పాలి. అప్పటి స్టార్ హీరోలందరి సరసన నటించే ఛాన్స్ రంభకు దక్కిందంటే ఆ సినిమా వల్లనే అని చెప్పాలి. ఇక ఆ తర్వాత కొత్త భామల ఎంట్రీతో ఈమె సెకండ్ హీరోయిన్ రోల్స్ కి పరిమితం అయిపోయింది. కొన్నాళ్లకు ఛాన్సులు లేక సైడ్ అయిపోయింది నటి రంభ. స్పెషల్ సాంగ్స్ చేసిన ఈమెకు పెద్దగా కలిసొచ్చింది ఏమీ లేదు. దీంతో 2010లో ఇంద్రకుమార్ పద్మనాథన్ అనే వ్యాపారవేత్తని ఈమె పెళ్లి చేసుకుని సెటిల్ అయింది. వీరికి ముగ్గురు పిల్లలున్నారు. ఇద్దరు కుమార్తెలు, ఒక కుమారుడు. నటి రంభ పెద్ద కుమార్తె ఫోటోలు సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతున్నాయి. ఆమె పేరు లావణ్య పద్మనాథన్. చూడటానికి అచ్చ తెలుగమ్మాయిలాగే ఉంది. రీసెంట్ గా రంభ ఇంట్లో ఓ పూజను నిర్వహించారు. ఇక అందుకు సంబంధించిన ఫోటోలు ఆమె సోషల్ మీడియాలో షేర్ చేయడంతో అవి బాగా వైరల్ అయ్యాయి. ఇక ఆ ఫోటోలో రంభ పెద్ద కూతుర్ని చూసి అందరూ షాక్ అయ్యారు. తల్లికి మించిన హైట్ తో, అందంతో అందరినీ ఆకట్టుకుంటుంది. ఈమె లేటెస్ట్ ఫోటోలు నెటిజన్లకు షాక్ ఇస్తున్నాయని చెప్పాలి. ఎందుకంటే ఆ ఫోటోలో లావణ్య రంభ కంటే హైట్ గా కనిపిస్తుంది. దీంతో కొంతమంది నెటిజన్లు ఏంటి రంభకి ఇంత పెద్ద కూతురుందా అని కూడా ఆశ్చర్యపోతున్నారు. ప్రస్తుతం రంభ ఫ్యామిలీకి సంబంధించిన పిక్స్ పై మీరు కూడా ఒక లుక్ వేయండి. మాట ముచ్చట ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన కనిపించే బెల్ బటన్ని క్లిక్ చేయడం మర్చిపోవద్దు. దాంతో వెంటనే మేము అప్డేట్ చేసే లేటెస్ట్ న్యూస్ని మొదటగా మీరు తెలుసుకోవచ్చు. Thanks for watching this video.